ఈ రోజుకి కూటమి అధికారంలోకి వచ్చి సంవత్సరము నిండింది. సంవత్సరం నిండితే ఆయన చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు ప్రజలు చాలా చాలా రోజుల నుంచి ఈ రోజు వేస్తాడు, ఆ రోజు వేస్తాడు, చాలా ఎదురు చూస్తున్నారు పాపం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కరోనా వచ్చినా ఆయన చెప్పిన సంక్షేమ పథకాలు, నవరత్నాలు కాదని ఎన్నో తూచా తప్పకుండా ఆయనకి ఎన్ని ఇబ్బందులున్నా ఎప్పుడు నాకు డబ్బు లేదని ఏ రోజు అనలే. కరోనా వచ్చి ప్రపంచ దేశాలే అల్లకల్లోమైనాయి. ఎందుకంటే వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ రెండు సంవత్సరాలు చాలా ఘోరాతి ఘోరంగా దెబ్బతినిపోయినాయి. మనం మన ఆంధ్రనే కాదు, మన ఇండియానే కాదు, ప్రపంచ దేశాలే కరోనా నుంచి. ఆ టైంలో కానీ ఆయన నేను ప్రజలకు ఇచ్చిన మాట తప్పు కూడా తప్పకూడదు, లేదంటే నేను రాజీనామాని చేస్తాను, కానీ నేను అక్కా చెల్లెమ్మలకి ఇచ్చిన మాట ఖచ్చితంగా నేను నెరవేరాలనే విధంగా ఏ రోజే కానీ ఆయన క్యాలెండర్ నెలకి క్యాలెండర్ ఇడిసి ఆ టయానికి నేను ఈ పథకం వేస్తాననే విధంగా అమ్మఒడైతేనేమి, రైతు భరోసా అయితేనేమి, చేయూత అయితేనేమి, ఆసరా అయితేనేమి, అదేవిధంగా సున్నా వడ్డీ అయితేనేమి, ఆటోలకైతేనేమి, మంగళలకైతేనేమి, ప్రతి కులముకి కులముకి లేదనుకున్న ప్రతి ఒక్కరికి ఆయన ఏమేమి చెప్పినవో చెప్పుకునేవి కానీ సంవత్సరంలోనే అమలుపరిచిన సీఎం ఎవరంటే నాకు తెలిసి ఇండియాలోనే ఏ సీఎం హామీలు ఇస్తారు కానీ చాలా మంది కొంతమంది అమలు అమలు పరచలేరు. ఎందుకంటే ఈ మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పిన మాట తప్పకుండా ఆయన ఏ రోజు ఈ నెల ఆ నెల ఆ పథకం వేస్తానంటే ఖచ్చితంగా వేసి చూపించిన మునగడు ఎవరంటే వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా వీళ్ళు కూటమి ప్రభుత్వం ముగ్గురు కలిసినారు. బీజేపీ అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, అదేవిధంగా ఎందుకంటే మన చంద్రబాబు నాయుడు చెప్పనక్కర్లేదు, ఆయన ఎవరైనా కానీ ఆయనకి ఎవరెవరు తోడుండాల. ఏ రోజు ఆయన నలభై ఏండ్లు నలభై ఏళ్ళు ఇండస్ట్రీ అంటాడు, ఏ రోజు సింగిల్గా ఆంధ్ర రాష్ట్రంలో సీఎం కాలేదు ఆయన. ప్రతి ఒక్కరితోనే ప్రతి ఎప్పుడున్నా ఆయన ఖచ్చితంగా కూటమితోనే వచ్చి సీఎంగా అయినారు. అలాంటి ఆయన ముగ్గురు కలిసి తల్లికి వందనము మన అమ్మఒడినే మన మన జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలనే ఆయన పేరు మార్చి, ఆయన ఏమి కొత్త పథకం కనిపెట్టలే, పేరు మార్చి అమ్మఒడిని తల్లికి వందనం చేసినాడు. రైతు భరోసాని సుఖీభవన అన్నదేవ సుఖీభవన చేసినాడు. అదేవిధంగా పేదలకి మన అక్కా చెల్లెమ్మలకి పద్దెనిమిది సంవత్సరాలు నిండితే పదహైదు జగన్మోహన్ రెడ్డి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై వేసేవాడు సంవత్సరానికి. ఈయన దాన్ని నెలకి పదహైదు నూరులు వేస్తాను, పద్దెనిమిది సంవత్సరాలు దాటితే అక్కా చెల్లెమ్మలకి నేను తూచా తప్పకుండా వేస్తాను అనే విధంగా. అదేవిధంగా తల్లికి వందనంలో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడికి ఒక్క ఒక్కరికే వేసేవాడు. ఈరోజు ఆయన వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి అక్కా చెల్లెమ్మలకి ప్రతి ఒక్క ఎంత నలుగు ముగ్గురుంటే ఒక్కరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు, ఐదు మంది ఉంటే డెబ్బై ఐదు వేలు వేస్తానే విధంగా ఇంకా కనండి ఇంకా కనండి, ఎంతమంది కంటే అంతమంది వేస్తానని వాగ్దానాలు ఇచ్చినావు. బస్సు ఏమో ఉచిత బస్సు అంటివి, బస్సు తుస్సు చేస్తివి. అదేవిధంగా మూడు వేలు వేస్తానంటే పాపం యూత్ అంతా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వేసినాడు కదా. అదేవిధంగా ప్రజలు కానీ జగన్ అన్న పలావ్ పెడతానంటే వాన బిర్యానీ పెడతాన్నాడు, బిర్యానీ పెట్టి పెడతానని దానికే పాపము జనాలందరూ జగన్ వేసినాడు కాబట్టే ఈయన కానీ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తారని నమ్మి మోసపోయి నట్టేట ముంచిన.